U P I payments అందుబాటులోకి వచ్చాక చెల్లింపుల ప్రక్రియ ఈజీ అయిపోయింది. చేతిలో నగదు ఉంచుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఎప్పుడంటే అప్పుడు ఒక్క క్లిక్తో పేమెంట్ చేసే సౌకర్యం ఏర్పడింది. Google Pay, PhonePe, U P I apps ద్వారా వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. పది రూపాయల పాల ప్యాకెట్ దగ్గర నుంచి వేలాది రూపాయలు యూపీఐ ద్వారానే పేమెంట్ చేస్తున్నారు. ఆన్లైన్ చెల్లింపులు అందరికీ యూస్ఫుల్గా మారాయి. ఇదే సమయంలో డిజిటల్ పేమెంట్స్ సురక్షితంగా ఉండేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటోంది. మోసాలు, అవకతవకలు జరగకుండా ఆర్బీఐ కొత్త రూల్స్ను తీసుకొస్తోంది. ఇక ఇప్పుడు మరింత సులభంగా పేమెంట్స్ చేసే విధంగా R B I U P I one twenty three పేను తీసుకొచ్చింది. దీని ద్వారా ఇంటర్నెట్ లేకుండానే పేమెంట్స్ చేయొచ్చు. ఇది స్మార్ట్ ఫోన్లలోనే కాకుండా ఫీచర్ ఫోన్లలో కూడా పనిచేస్తోంది. ఇదివరకు ఇంటర్నెట్ ఉంటేనే పేమెంట్ చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ చింత లేదు. ఒకవేళ ఫోన్లో డేటా అయిపోయినా కూడా ఆన్లైన్ పేమెంట్ చేసేయచ్చు. ఇదివరకే ఆర్బీఐ తక్కువ మొత్తంలో పేమెంట్స్ పిన్ అవసరం లేకుండా చేసేందుకు యూపీఐ లైట్ తెచ్చింది. ఇంకా యూపీఐ ఐడిని ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో పంచుకునేందుకు యూపీఐ సర్కిల్ ఆప్షన్ను తీసుకొచ్చింది. కాగా U P I one twenty three pay ద్వారా ట్రాన్సాక్షన్ లిమిట్ను కూడా పెంచింది. ట్రాన్సాక్షన్ లిమిట్ను ఐదు వేల నుంచి పదివేలకు పెంచింది. దీంట్లో మొత్తం నాలుగు రకాల పేమెంట్ మెథడ్స్ ఉంటాయి. ఐవీఆర్ నెంబర్ల ద్వారా, మిస్డ్ కాల్ సర్వీసుల ద్వారా, ఓఈఎం ఎంబెడెడ్ యాప్స్ ద్వారా, సౌండ్ బేస్డ్ టెక్నాలజీ ద్వారా ఇక్కడ UPI పేమెంట్స్ చేసుకోవచ్చు. వీటిని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమల్లోకి తీసుకొచ్చేలా బ్యాంకులు సహా ఇతర సర్వీస్ ప్రొవైడర్లకు ఆర్బీఐ ఆదేశాలు ఇచ్చింది. అయితే U P I one twenty three pay కస్టమర్లు ఎక్కువ బ్యాంక్ అకౌంట్లను కలిగి ఉండకూడదు. కస్టమర్ మరొక ఖాతాను యాడ్ చేసుకోవాలంటే వారు తప్పనిసరిగా ప్రస్తుత బ్యాంక్ ఖాతాను రిజిస్టర్ చేసి ఆపై మరొక బ్యాంక్ ఖాతాను జోడించాలి. యూపీఐ వన్ ట్వంటీ త్రీ పేతో బ్యాంక్ ఖాతాను ఎలా లింక్ చేయాలంటే మొదట ఏదైనా ఐవీఆర్ నెంబర్కి కాల్ చేయాలి. ఆ తర్వాత భాషను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత డెబిట్ కార్డ్ వివరాలను ఎంటర్ చేయాలి. ఇప్పుడు యూపీఐ పిన్ సెట్ చేసుకోవాలి. ఇలా చేసి యూపీఐ వన్ ట్వంటీ త్రీ పేతో బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవచ్చు.